Hi friends, price action Telugu ఛానల్లోకి అందరికీ స్వాగతం. సోమవారం కోసం కొన్ని స్టాక్స్ అయితే వెరీ ఇంట్రెస్టింగ్గా కనిపిస్తున్నాయి. అయితే దాంట్లో స్వాన్ ఎనర్జీ చూడండి, స్టాక్ పేరు అనేది మీరు సెర్చ్ చేయాలంటే ఇక్కడ స్వాన్ ఎనర్జీ అని కనిపిస్తుంది కదా, దీన్ని తీసుకెళ్ళి మీరు అక్కడ సెర్చ్ చేస్తే కనిపిస్తుంది. ఇంట్రెస్టింగ్ పాయింట్ ఏంటంటే ప్రీవియస్గా లో అనేది క్రియేట్ చేసింది, దాని తర్వాత హయ్యర్లో అండ్ అగైన్ ఏంటంటే హయ్యర్లో అనేది క్రియేట్ చేసింది. మనకి రెసిస్టెన్స్ లెవెల్ వచ్చేసరికి 687 దగ్గర కనిపిస్తుంది. బట్ ఇక్కడ ప్రీవియస్గా కూడా డబ్ల్యూ ప్యాటర్న్, ఇది డబ్ల్యూ ప్యాటర్న్ బ్రేక్అవుట్ అయింది, మళ్ళీ కొద్దిగా పుల్ బ్యాక్ అనేది తీసుకుంది. ఇక్కడ అబ్జర్వ్ చేస్తే స్టాక్ అనేది అప్ ట్రెండ్ వెళ్ళింది, రిట్రేస్మెంట్, అప్ ట్రెండ్ వెళ్ళింది, మళ్ళీ రిట్రేస్మెంట్ అండ్ స్మాల్ కన్సోలిడేషన్ అయితే ఈ 2-3 రోజుల నుంచి జరుగుతుంది. అగైన్ ఎనీ మూమెంట్ ఏంటంటే 680, 690 దాకా వెళ్ళే స్కోప్ కనిపిస్తుంది. ఈ యొక్క పర్టికులర్ స్టాక్ అనేది మనం వాచ్ లిస్ట్లో పెట్టచ్చు. అండ్ ఒకసారి చూద్దాం ఇండికేటర్స్. మ్యాక్డీ అయితే కొద్దిగా రిట్రేస్మెంట్ చూపిస్తుంది చూడండి, ఇక్కడ కొద్దిగా రిట్రేస్మెంట్, డిఎంఐ పాజిటివ్గా ఉంది అండ్ ఆర్ఎస్ఐ అయితే పాజిటివ్గా కనిపిస్తుంది. అండ్ నెక్స్ట్ స్టాక్ వచ్చేసరికి అండ్ మోరోవర్ ఏంటంటే ఫ్రెండ్స్, ఇది మనం చూస్తే వాల్యూమ్స్ హయ్యెస్ట్ వాల్యూమ్స్లో ఈ స్టాక్ అనేది మనకి రావడం, ఫిల్టర్ అవ్వడం అనేది జరిగింది. ఇక సెల్లో, ఈ స్టాక్ పేరు వచ్చేసరికి సెల్లో ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది దీంట్లో కూడా నిన్న చూస్తే హెవీ వాల్యూమ్స్ వచ్చినాయి చూడండి, వెరీ బిగ్ వాల్యూమ్. అసలు ప్రీవియస్గా ఇంత వాల్యూమ్స్ ఎక్కడా కనిపించట్లేదు చూడండి, very big volume. And almost ఇక్కడ టెక్నికల్గా ఒక ప్యాటర్న్ కనిపిస్తుంది చూడండి, నేను డ్రా చేస్తున్నాను. సో ప్రాబ్లీ నేనేం ఎక్స్పెక్ట్ చేస్తున్నా అంటే ఈ లెవెల్ని టెస్ట్ చేయొచ్చు. ఎగ్జాక్ట్గా లెవెల్ ఎంత అనేది మనం చూస్తే రఫ్గా 940 to 950 level అనేది అప్ సైడ్ మనకి టెస్ట్ చేయొచ్చు. స్టాక్ ప్రీవియస్గా ట్రెండ్ షార్ట్ టర్మ్లో సెకండ్ ట్రెండ్ పుల్ బ్యాక్ అయింది కిందకి, మళ్ళీ కిందకు వచ్చింది. ఇక్కడ చూడండి ఒక హ్యామరు, రెండు హ్యామర్లు అండ్ రిజెక్షన్ క్యాండిల్, దాని తర్వాత స్లోగా మార్కెట్ ఏంటంటే అప్ సైడ్ వెళ్ళింది, బట్ బిగ్ వాల్యూమ్ వచ్చింది. సో ప్రాబ్లీ ఈ యొక్క లెవెల్ని టెస్ట్ చేయడానికి ప్రయత్నిస్తుంది. ఆ లెవెల్ కానీ బ్రేక్అవుట్ అయితే స్టాక్ అనేది మళ్ళీ స్కై రాకెట్ అయ్యే అవకాశం ఉంది. దాని తర్వాత ఫ్లూరో కెమికల్, ఇదేంటంటే హైయెస్ట్ డెలివరీ తీసుకున్నారు దీంట్లో. సో ట్రెండ్ అయితే మనకి క్లియర్గా పాజిటివ్గా ఉంది, ప్రీవియస్గా రెసిస్టెన్స్ని బ్రేక్అవుట్ చేసింది. బట్ ఏదైతే ఇన్సైడ్ క్యాండిల్ ఫార్మేషన్ జరిగింది, ఇక్కడ ఒకసారి ఇన్సైడ్ క్యాండిల్ హై అండ్ లోని మార్క్ చేస్తే 3500 అండ్ 3238. ఇక్కడ చూడండి వెరీ బిగ్ క్యాండిల్ వచ్చిన తర్వాత కొద్దిగా దీన్ని మనం ఏమనుకోవచ్చు అంటే ప్రాఫిట్ బుకింగ్ జరిగిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. హెవీ వాల్యూమ్స్ ఉన్నప్పుడు కూడా మార్కెట్ అయితే కిందకు వెళ్ళలేదు, హెవీ డెలివరీస్ అనేది దీంట్లో తీసుకుంటూ ఉన్నారు. సో ఈ యొక్క పర్టికులర్ స్టాక్ కూడా వెరీ ఇంట్రెస్టింగ్గా కనిపిస్తుంది. అండ్ మోరోవర్ ఏంటంటే దీంట్లో ఆ బ్యూటిఫుల్ ప్యాటర్న్ కనిపిస్తుంది. చార్ట్ ప్యాటర్న్ అబ్జర్వ్ చేస్తే ఈ లెవెల్ అనేది బ్రేక్అవుట్ అయిందంటే మామూలుగా ఉండదు ఇక. <laughs> ఓకే, 1 2 3 అండ్ థర్డ్ది బ్రేక్అవుట్ అవ్వడానికి రెడీగా ఉంది. ఈ లెవెల్ బ్రేక్అవుట్ అయిందంటే ఇంకా మనకి అప్ సైడ్ ఫాస్ట్గా వెళ్ళిపోతుంది. అండ్ కెమికల్స్, ఫర్టిలైజర్స్ stocks ఈ మధ్యకాలంలో బాగున్నాయి కాబట్టి ఆ స్టాక్ అనేది నాకు ఇంట్రెస్టింగ్గా అనిపించింది. ఇక ఆస్టర్డమ్ హెల్త్ కేర్ యూనిట్ కూడా మనకి ఏంటంటే వెరీ బిగ్ వాల్యూము అండ్ దీంట్లో హయ్యెస్ట్గా delivery అనేది తీసుకున్నారు. చూడండి, ఇంత పెద్ద వాల్యూము మనకి ఇన్స్టిట్యూషన్స్ బై చేస్తున్నారని తెలుస్తుంది కదా ఇక్కడ క్లియర్గా. ఎలా క్లియర్గా ప్రైస్ కూడా మనకి గ్రీన్లో ఉంది, వాల్యూమ్ గ్రీన్లో ఉంది. అసలు ఈ మధ్యకాలంలో ఇంత వాల్యూమ్ అనేది రాలేదు. అండ్ మనం చూసుకున్నట్టయితే టెక్నికల్గా ఇక్కడ బుల్లిష్ హరామీ, ఈ క్యాండిల్ స్టిక్ పేరేంటి? బుల్లిష్ హరామీ. అయితే ఫ్రెండ్స్ ఇక్కడ మీకే పజిల్ ఇస్తున్నాను. ఈ కాంబినేషన్ని, ఈ రెండు క్యాండిల్ను లేకపోతే ఈ క్యాండిల్ గ్రీన్ క్యాండిల్, ఈ క్యాండిల్ కాంబినేషన్ ఏమంటారు? ఓ చిన్న క్యాండిల్ ఇలా వచ్చింది, దాని తర్వాత వెరీ బిగ్ గ్రీన్ క్యాండిల్ వచ్చింది. దీన్ని మనం ఏమని పిలుస్తాం అనేది కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. లెర్నింగ్ పర్పస్ అనేది మనందరికి కూడా ఇంటరాక్టివ్గా అనిపిస్తుంది. సో ప్రాబబ్లీ 383 ఇమీడియట్గా ఉన్న టార్గెట్ ఇది. వెరీ గుడ్ delivery వాల్యూమ్స్ అయితే దీంట్లో తీసుకోవడం జరిగింది. అండ్ స్టాక్ అయితే బాగుంది. ఒకసారి చూద్దాం ఇండికేటర్స్. RSI probably 53 దగ్గర ఉంది. 55ని క్రాస్ చేయడానికి ప్రయత్నించవచ్చు. డిఎంఐ జస్ట్ నిన్నే బోర్న్ అయిందనమాట, అంటే బయటకు వచ్చారు బయర్స్ చాలా రోజుల తర్వాత. అండ్ డిఎంఐ కూడా పాజిటివ్ హిస్టోగ్రామ్ ఉంది, బట్ అగైన్ దీనికంటే కిందే ట్రేడ్ అవుతుంది, జీరో లైన్ కింద. బట్ మెనీ ఫ్యాక్టర్స్ అనేది సపోర్ట్ చేస్తున్నాయి లాంగ్ సైడ్. ఇక ఇది కూడా హైయెస్ట్ delivery తీసుకున్న స్టాక్ ఇది. అండ్ వెరీ గుడ్ వాల్యూమ్ కూడా పార్టిసిపేట్ చేసింది. అండ్ ఒకసారి వీక్లీ చూద్దాం, మంత్లీ చూద్దాం. I think all time high. Okay, ప్రీవియస్గా ఈ స్టాక్ని డిస్కస్ చేసుకున్నాం 1148.50 దగ్గర. ఇప్పుడు ఆల్మోస్ట్ 80-90 పాయింట్ ప్రాఫిట్స్ అయితే ఇవ్వడం జరిగింది. ఎనీహౌ ఈ యొక్క పర్టికులర్ స్టాక్ యొక్క మార్కెట్ స్ట్రక్చర్ చాలా బాగుంది. మనకి 45 డిగ్రీస్లో నీట్గా వెళుతుంది, వాల్యూమ్స్ బాగున్నాయి. ఒకసారి ఇండికేటర్స్ ఏం చెప్తున్నాయని చూద్దాం. సో కొద్దిగా మ్యాక్డీ ఓవర్సోల్డ్ లెవెల్కి వెళ్ళింది, అంటే ప్రాబబ్లీ కొంచెం కన్సల్టేషన్ తీసుకునే స్కోప్ ఉంది. అండ్ డిఎంఐ మంచి జోష్లో ఉంది. ఆర్ఎస్ఐ కూడా మనకి 70 పైన ట్రేడ్ అవుతుంది. వెరీ గుడ్ బుల్లిష్ స్టాక్ ఇది. సో ఎనీహౌ ఇక్కడ మనం చూడండి ఎలా ట్రేడ్ చేయొచ్చు అంటే, ఈ యొక్క లెవెల్ బ్రేక్అవుట్ అయ్యేటప్పుడు వెంటనే ఏది ఇంట్రాడే కోసం ఇది తీసుకోవాలి. వెంటనే ఏంటంటే స్మాల్ ప్రాఫిట్ వస్తే మనం ఎగ్జిట్ అయిపోవాలి. ఈ లెవెల్ క్రాస్ అయ్యేటప్పుడు ఎంట్రీ తీసుకోవాలి దీంట్లో. ఓకే, ఇవైతే నేను 1 2 3 4 5 stocks అనేది రేపు మండే కోసం వాచ్ లిస్ట్ అని పెట్టడం జరిగింది. అండ్ దీన్ని మీరు కూడా అబ్జర్వ్ చేయండి, ఎందుకంటే హైయెస్ట్ వాల్యూమ్స్ పార్టిసిపేట్ చేస్తున్నాయి. నెక్స్ట్ కపుల్ ఆఫ్ డేస్లో ఈ యొక్క పర్టికులర్ stocks ఏ విధంగా బిహేవ్ చేస్తున్నాయి అనేది కూడా మీరు కూడా వాచ్ లిస్ట్లో పెట్టండి. అండ్ యా, మన ఎఫర్ట్స్ మీకు హెల్ప్ అవుతున్నాయి అనుకుంటే మన వీడియోస్ని లైక్ చేస్తూ ఉండండి. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.